గోదావరి కానీ. ఈరోజు వచ్చేసి ఆల్ వెరైటీ శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఆల్ వెరైటీ శారీస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ చేయండి.
కూర్చోండి స్టూల్.
లంచ్కి వెళ్ళారు. కూర్చో. జీవిత లైట్ అయ్యిరా ఇది.
లేదు, అన్నని కలుద్దామని వచ్చినాను.
అవునా?
అన్నయ్యని కలవడానికి వచ్చింది కదా.
ఫోన్ చేయకపోయావు.
అది బ్యాలెన్స్ ఏమైతే.
బ్యాలెన్స్ లేవట. ఏమో ఎవరు అన్నయ్యని అడిగారు డైరెక్ట్ వచ్చి.
ఏ అన్నా కాదు, రమేష్ అన్నేనా?
రమేష్ అన్న.
ఆ,
ఎక్కడ ఉంటారు మీరు?
అంతే.
మంతినా? షాప్లో చేసినావు కదా అన్నతో. కూర్చో, వస్తారు కూర్చో. నా మైక్ ఒక్కసారి తీసుకొచ్చి ఇవారా.
ఆ.
చూసారా అండి పట్టు చీర జస్ట్ 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. డార్క్ గ్రీన్ ప్యూర్ కంచి పట్టు అండి, జస్ట్ 1250. నీ ఫోన్ ఒకసారి చూడరా, క్లారిటీ ఉందో లేదో. జస్ట్ 1250 అండి. శారీ వచ్చేసి పట్టు శారీ, జస్ట్ 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. డార్క్ గ్రీన్ జస్ట్ 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ ఉంది. జస్ట్ 1250. ఈ చీర వచ్చి ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ లెనిన్లో, linen cotton fancy sari, just 550 free shipping అండి. లైట్ వెయిట్ అండ్ ఫ్యాన్సీ అండి. క్లియర్గా ఉందారా? జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
లెనిన్ ఫ్యాన్సీ అండి. లెనిన్ కాటన్లో fancy sari with zari border అండి. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Sri anaghalaxmi dhattha sarees, Godavari అని ఫైన్ క్లేన్ అండి, పెద్దపల్లి డిస్టిక్, తెలంగాణ. ఇది వచ్చేసి బెనారస్ శారీ అండి. బెనారస్ శారీ, పింక్ రెడ్డిష్లో పింక్ శారీ అండి. పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ వచ్చేసి 899, జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. బెనారస్లో చాలా చాలా బాగుందండి. లైట్ వెయిట్ శారీ వచ్చేసి కొంగు పళ్ళుకి వచ్చేసి ఇలా వచ్చాయి కుచ్చులు. జస్ట్ 899 అండి. 899 free shipping. All variety saris చూపిస్తున్నాను. ఏది కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ వచ్చి పర్పుల్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి. Purple and yellow combination 650 free shipping అండి. చాలా గ్రాండ్గా ఉంది sari. Purple and yellow combination just 650 అండి. 650 free shipping. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి. బల్క్లో కూడా అవైలబుల్. ఎల్లో బ్లౌజ్ వచ్చేసి ఎల్లో అండి. ఇది జరీనే అండి, జరీ థ్రెడ్తోనే వచ్చింది బ్లౌజు. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ ఉంది. జస్ట్ 650 అండి, ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మా నంబర్కి.
ఇది వచ్చి ఫ్యాన్సీ శారీ అండి. జస్ట్ 550.
ఇది మొన్న తీసుకుపోయినా, ఇది అమ్మ కాడ వేరే కాడ కదా. ఇంకా వేరే ఎక్కువ రేట్ అయినా మొన్న అమ్మ తీసుకుపోతే అదే.
550, 550 free shipping అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. జస్ట్ 550 ఓన్లీ. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ ఉంది. ఫ్యాన్సీ శారీ అండి. చూసారా, పట్టు బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి డోలా సిల్క్లో అండి, మల్టీ కలర్లో వచ్చేసింది. ఇది లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వచ్చింది sari. Light pink and blue colour.
బాగుంది. ఈ మోడల్ చూసిరా?
Just 550 free shipping అండి.
ఈ మోడల్ నాకు చూపించు. అది 650.
550 free shipping.
అదే చూపి.
Screen shot తీసి వాట్సాప్ చేయండి.
అమ్మ ఎప్పుడైనా చూస్తారా? ఆమె చేతులు ఉన్నాయండి అవి. మీ చేతులు ఇవే కదా. ఇది ఎంత? 600 కావచ్చు.
ఇది వచ్చేసి పట్టు శారీ అండి.
599. మరి దీంట్లో ఉన్నాయి కదా.
1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. రెడ్ అండ్ పింక్ కాంబినేషన్లో 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. తీసుకోక చూసారు, టోటల్ జరీ వచ్చేసింది. జస్ట్ 1000 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ ఉంది.
బాగుంది. దీన్ని తీసుకోవాలి.
పట్టు శారీ
వాళ్ళు తీసుకున్నారు.
జస్ట్ 1000 ఫ్రీ షిప్పింగ్ అండి. రెడ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి కూడా పింక్లోనే వస్తుందండి. చూసారా, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో
ఇదిగో ఇది చూడమ్మా, నాకు ప్యాంట్ డిఫరెంట్ కలర్ కదా ఇది
ఈ శారీ వచ్చేసి 650 అండి. 650 ఓన్లీ. చాలా చాలా బాగుంది చూడండి, ఎంత షైనింగ్ ఉందో. ఇది లైట్ వెయిట్ పట్టు. మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియట్లే, కానీ ఫోన్లో మాత్రం చాలా బాగుందండి. లైవ్లో కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్.
ఇవి వచ్చినాయి, ఐటమ్ వచ్చింది, ఐటమ్ బాగా వచ్చింది.
ఇక పట్టు చీర 650.
ఉన్నాయి కదా.
650 లైట్ వెయిట్ పట్టు, సూపర్ గ్రాండ్గా ఉంటుంది. అది బుట్ట వచ్చింది.
బాగుందా?
మస్తుంది చీర.
650.
అక్క తీసుకోండి.
ఇది ఎక్కువ రేటు చీరనే కానీ మనకు తక్కువలోనే వస్తుంది.
అక్క సూపర్ ఉంది. డిజైన్ బాగుంది.
అది సేల్ అయిపోయిందండి ఆ శారీ.
బ్లౌజ్ ఎట్లా వచ్చింది?
బ్లౌజ్ పింక్ వస్తుందండి, పింకే వచ్చింది. ఇది చూడు ఎంత షైనింగ్ ఉందో,
ఏ ఉంది సార్, మెత్తగా ఉంది క్లాత్ కూడా బాగుంది.
మెత్తగా ఉంది, లైట్ వెయిట్ అసలు.
అదే అదే.
ఇట్లా ఎట్లా అంటే అట్లా. 650 అంతే, తక్కువ కాస్ట్లోనే ఉంది. మంచి బెనారస్.
బ్లౌజ్ కలర్స్ ఉన్నాయా ఇలా?
లేదు, అవి కొన్నే పీసులు అట్లా వస్తాయి అప్పుడప్పుడు.
ఆహా. ఇవి
ఇది వచ్చేసి 600.
కింద ఆహా, కింద.
ఇవి 350, 350 అండి అది.
ఇదా?
350. ఇది వచ్చి 600 అండి. 600 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఆహా.
అది 350.
ఏదా చీర 350 ఇదా?
350. బెనారస్, లైట్ వెయిట్ బెనారస్ పట్టు.
బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ అట్లా వచ్చింది. అదే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి జరీ వచ్చింది.
ఈ లోపల క్లాత్ ప్లేన్ వస్తుందా బాగా?
కొంచెమే వచ్చింది, బాగా రాదు అది బూట.
ఇప్పుడు మీరు మొన్న చూపించింది కదా? చూసాను చూసాను.
600 అండి ఈ శారీ వచ్చేసి 600 ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇదే కదా?
జస్ట్ 600 ఓన్లీ ఈ శారీ. ఇందులో కలర్స్ వచ్చేసి పింక్ కూడా ఉంది. ఇది గ్రీన్ అండ్ కాపర్ కాంబినేషన్లో వచ్చింది.
మంచిగా ఉంది.
ఇందులో వచ్చేసి పింక్ అండి, పింక్ శారీ జస్ట్ 599, 599.
ఇదా?
అవన్నీ 1000 రూపాయలు అక్క. 599 ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ ఉందండి.
ఇవి కూడా అంతేనా?
దీని బాక్స్ ఎదురా?
ఇవి కూడా అంతేనా?
అది 850. ఈ శారీ వచ్చేసి 600 అండి, ఫ్రీ షిప్పింగ్.
బాగుంది.
ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉందండి.
ఇప్పుడు దాకా ఇక్కడ చూసాం కదా, ఆ చీర బాగుంది. 650 అంటే అది వస్తుంది.
One dark green and maroon కాంబినేషన్లో 850 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఏం కలర్ ఉన్నాయి.
850 free shipping.
తీసుకుంటారా?
జస్ట్ 850 అండి, 850 ఫ్రీ షిప్పింగ్.
మన
పెద్ద బార్డర్ వచ్చిందండి, దాదాపు
వాట్సాప్.
12 ఇంచెస్ బార్డరే వచ్చింది. చాలా బాగుందండి శారీ. అక్కడక్కడ బుటా వచ్చేసి
ఇంకా
జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు వచ్చేసి ఆల్ వెరైటీస్ శారీస్ చూపిస్తున్నాను, అందుకనే ఒకటే ఒకటే కాస్ట్ చెప్పలేకపోతున్నా.
అక్క లాక్ ఎంత?
500 కదరా
500.
ఈ పట్టు శారీ వచ్చేసి 500 అండి. ఎంత స్మూత్గా ఉందంటే అసలు పట్టు చీరల్లో ఇలా కూడా ఉంటాయి అన్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుందండి పట్టు చీర, జస్ట్ 500 అండి. ఇది మాది హోల్సేల్ షాప్ అండి, హోల్సేల్ అండ్ రీటైల్ షాపు, అందుకనే కాస్ట్ తక్కువ ఉంటాయి.
అది 500.
డ్యామేజ్ లాంటివి ఏమి ఉండవు మన దగ్గర.
ఆన్నే మంచిగా ఉంది
మాది డైరెక్ట్ పర్చేస్ ఉంటుంది. చూడండి బల్క్లో ఉంది ఇదంతా షాపు
అది ఫంక్షన్ కూడా కట్టుకోవడానికి కావాలి. పెళ్ళి ఒకటి, ఇది ఫంక్షన్ కదా, కట్టుకోవడానికి.
మరి తీసుకురా 650
షాప్ అండి, షాప్ ఇదంతా. ఏం డౌట్ పడనక్కర్లే, ఇంత తక్కువ కాస్ట్లో ఎందుకు ఇస్తున్నారు అని అనుకోకండి.
గ్రీన్ గ్రీన్ ఇది.
మాది హోల్సేల్ షాప్ పెట్టిన దగ్గర నుంచి మా కాస్ట్ అంతా ఇట్లానే ఉంటుందండి.
క్యాన్సిల్ అయింది.
ఈ శారీ వచ్చేసి 500, గ్రీన్ కలర్. ఇది వచ్చేసి టిష్యూ పట్టు అండి. అబ్బాయి వెళ్ళిండారా అబ్బాయి?
పోయింది ఫోన్ లిఫ్ట్ చేస్తారు కావచ్చు అన్న పోయినా.
కట్టుకోవడానికి.
టిష్యూ పట్టు అండి, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఎంత షైనింగ్గా ఉంది చూడండి పట్టు వచ్చేసి. జస్ట్
ఫస్ట్ ఇక్కడ తీసుకో
550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్.
650 బాగుంది చీర.
టిష్యూ అండి, టిష్యూ పట్టు, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి madam. Light green and red కాంబినేషన్లో టిష్యూ పట్టు, జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్.
ఈ శారీ కూడా అండి టిష్యూలోనే లీవ్స్ కలర్ వచ్చింది.
ఇది బాగుంది చీర.
జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి.
బాగుంది.
550 ఫ్రీ షిప్పింగ్, టిష్యూ పట్టు అండి.
వస్తుంది కానీ వేరే కలర్ తీసుకుంటా.
టిష్యూ పట్టు జస్ట్ 500, 5 సారీ అండి, 550 ఫ్రీ షిప్పింగ్ అండి.
వస్తుంది. అలా కలర్ చూపెట్టాను.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా నంబర్ వాట్సాప్ చేయండి. మా ఛానల్లో ఉంటుందండి నంబరు, స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది. Just 550 free shipping, tissue పట్టు అండి.
కలర్ ఫస్ట్ ఒకటి చూపించేది బాగుంది.
మెరూన్ అండ్ green కాంబినేషన్లో. ఈ శారీస్ అన్ని దాదాపు 600, 550, 650 మధ్యలోనే ఉంటాయి.
నువ్వు చూపించింది మెచ్చవమ్మా, చూసుకోనే వదిలే. నేను వేసింది మెచ్చవు. నేను వేస్తా అంటే మళ్ళీ నీ ధ్యాస చుట్టూ ఉంటది మళ్ళా.
అయ్యో, ఇక్కడ ఒకటి వేసి చూపెట్టు చూపెట్టు.
మరి కూర్చోక, నువ్వు కూర్చుంటే చూపెడుతుంది, నువ్వేమో ఆమె చూపెడుతుంటే వేరే ఎత్తుకుతావు కదా.
ఆ, నేను వేసిన దాని మీద ఉన్నది అట్లా దృష్టి, మళ్ళీ వేరే చూస్తుంది.
ఈ శారీ చూసారా? జస్ట్ 1000 అండి. ఎంత గ్రాండ్ లుక్ ఉంది.
కానీ అరగంటలో టైం వేస్ట్ మా తాతయ్య నాకు.
అయ్యో,
ఇది మంచిగా ఉంది,
జస్ట్ 1000 అండి, 1000 ఫ్రీ షిప్పింగ్.
తీసుకుంటావా? ఇది సూపర్ ఉంది Colour combination.
చూస్తున్నా ఇక కలర్.
రెడ్డిష్ పింక్ కాంబినేషన్లో ఉందండి, పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో.
ఇగో గిన్నె ఇందులో ఉంది, ఇందులో ఉంది.
జస్ట్ 1000 అండి. మహతి హాయ్ రజనీ గారు, హాయ్ అండి.
ఆ,
మహతి గారు ఎక్కడి నుంచి అండి?
ఏం కాదు. ఇగో దీనిలో చూపెట్టు, ఇగో దీనిలో దీనిలో చూపెట్టు. ఈ రెండిట్లలో కలర్
జస్ట్ 1000 అండి. శారీ వచ్చేసి చాలా బాగుంది.
ఎంత ఆనందంగా గిల్ల ఉంది.
బుటీస్ వచ్చి రెడ్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఓకే ఓకే, గోదావరి కానీ ఓకే అండి.
అవి రెండే ఉన్నాయి.
జస్ట్ 1000 అండి, ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ ఉందండి.
మంచిగా ఉంది.
మణిదీప్ గారు హాయ్ అండి, thanks అండి. లైక్ చేయండి. జస్ట్ 1000 అండి. శారీ వచ్చేసి 1000, ఆల్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ ఉంది. Thank you అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో.
ఇది బాగుంది, తీసుకుంటా.
ఇది వచ్చేసి టిష్యూ అండి, 450, 450 అండి. ఈ శారీ వచ్చేసి 450. స్వప్న నువ్వారా? Okay okay <laughs> okay okay okay, నాకు గుర్తొచ్చింది. అప్పటికి నేను నవదీప్ అనగానే నాకు స్వప్ననే అనుకున్నా.
వేరే ఎవరైనా ఉంటే మళ్ళీ పొరపాటున వాళ్ళ అంటే ఎట్లా అనేసి. బాగున్నావా స్వప్న?
ఏమైందిరా?
ఏ మహతి
ఫోన్ మాట్లాడింది ఎప్పుడా ఉన్నా అక్క, నేను ఖాళీగా తిరుగుతలేను.
ఉన్నారా అక్కడ? అయ్యో నేను చూడలేదు.
జస్ట్ 450 అండి.
అక్క పని చేస్తాను, నాకు ఫోన్ చేయమంటే ఇప్పుడు మమ్మీ.
ఫోన్ చేస్తే
జస్ట్ 450 అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి బ్లూ అండ్ గ్రే కలర్ అండి,
ఇలా ఈ రెండే ఉన్నాయా?
లేదు, రెండే.
బాందిని డిజైన్.
కొంచెం ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ నుంచి బార్డర్
9000416204 నంబర్కి వాట్సాప్ చేయండి.
కలర్
అది అంతే, క్యాట్లాగ్ ఒక్కటే వస్తుంది.
మస్తుంది అక్క చీర.
క్యాట్లాగ్ ఉంటుంది, సింగిల్ కలర్ సింగిల్ చీర.
ఇది 650 అండి, 650.
ఇక వేరే రావన్నమాట.
వేరే అంటే మళ్ళీ ఫ్లవర్ చేంజ్ అవుతుంది, colour Change అవుతుంది, border change colour change అవుతుంది, సేమ్ ఉండదు.
Okay okay, thank you. Pink colour sari super. Okay, thanks అండి. నేను మమ్మీ మమ్మీ మమ్మీ.
బాగుంది చీర. ఇది కూడా బాగానే మొన్న తీసుకోవాలి మన 700 సేమ్ ఇదే బ్లౌజ్ వచ్చింది దానికి. 700 తీసుకోవాలి 700.
జస్ట్ 650 అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి.
పిండుకోవచ్చు అది మంచిగా అక్క.
ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి.
నీకు నచ్చుతుంది చీర. అయ్యో ఉంది చీర కూడా ఫ్యాన్సీ ఉంది, మంచిగా ఉంది. నాకు ఇది నచ్చింది.
సేమ్ యాజ్ it ఈస్గా ఇదే గ్రే అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ.
ఇంకా మీ ఇంట్లో వాళ్ళకి అనుకున్నాను పెట్టడానికి కావాలి. ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇవన్నీ బాగున్నాయి చీరలు. ఇష్టం కలర్లు 600 అది కూడా మంచి లుక్ ఉంది.
ఈ శారీ వచ్చేసి 650 అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా
ఇంకా వేరే
దీంట్లో కానీ
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది రెండు ఎక్కువ
జస్ట్ 650.
ఇది కూడా బాగుంది. అది బాగుంది.
టిష్యూ పట్టు అండి. ఇది కూడా టిష్యూ పట్టు, మెంతి కలర్ అండ్ రెడ్ బార్డర్ వచ్చింది.
ఇలా ఇది ఒక్కటే అంటారు, కలర్స్ వేరే అంటారు.
ఇక్కడ వచ్చేసి చిలకల మోడల్ అండి, చిలకల డిజైన్ వచ్చింది. ఈ శారీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి లైట్ వెయిట్ పట్టు అండి.
అది చాలా
500 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అండి.
అది వేసి ఒకటి.
ఓకే, ఆల్రెడీ చూపించాను red
ఇలా రూమ్సా
ఇప్పుడు ఆ రేటుకు చెప్పండి.
colour, red and pink combination.
ఏది నేను ఇది ఇస్తా.
అది 350, ఇది 650.
ఎంత రేట్లలో పెట్టమంటావు?
700.
రెడ్ శారీ అండి, red and green combination, just 1000 అండి, 1000.
ఈ అమ్మకు.
Free shipping.
మరి వద్దు.
ఇట్లా ఫ్యాన్సీగా ఉండాలి.
ఆ, అట్లనే.
పట్టు చీరలాగా అంటారు, పట్టు చీరలాగా బోలెడు.
రెడ్ వచ్చేసి బంచెస్ వచ్చాయండి శారీ.
ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వేరేనా?
మరి చూసుకోండి, నేను అన్నదే కదా.
జస్ట్ 1250.
ఓకే.
మీరు ఎప్పుడు వచ్చినా అట్లనే చేస్తుంది అక్క, ఘోరం చేస్తుంది, అంతా అనుకుంటది.
నేనా? చూసన్నా అబ్బా, నేనేమన్నా ఇప్పుడు?
మీరు ఇప్పుడు ఫ్యాన్సీ అన్నారు, అది ఫ్యాన్సీయా?
కాదా? నాకు తెలియదు, తెలియక నేను అంటున్నానా? కాదు అందుకని.
వేసింది సెలక్షన్ చేసుకోవాలి, అలా నచ్చింది.
అదేదో.
ఇప్పుడు ఇవి ఇప్పుడే మీకు
ఓకే అండి, కొంచెం గిరాకీ వచ్చింది, అంటే వచ్చారు వీళ్ళు.
చూసు.
మళ్ళీ లైవ్లో కలుసుకుందామండి. Okay, bye, thank you.
బాగుంటుంది, తీసుకుంటా, సరేనా?
అట్లా చెప్పాలి ఫస్ట్ వీడియో.
ఆ, అదే. అవి రెండు, అవి రెండు.